Hello everyone, welcome back to Anshu Talkies. Twenty twenty five రాబోతుంది. కొత్తగా ఏదైనా బిజినెస్ కానీ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే లేడీస్కి ఒక మంచి అవకాశం అండి. సూపర్ వీడియోతో అయితే ఈ రోజు మీ ముందున్నాము. ఈ రోజు వచ్చేటప్పటికి మనం పల్లూస్ ఎంబ్రాయిడరీలో ఉన్నాము. ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ సెటప్ చూస్తేనే అర్థమవుతుందండి. ఈ రోజు మీ అందరికీ కూడా embroiderymachines అయితే చూపించబోతున్నాము. The best business idea అండి. మనకి రాబోయేదంతా ఫెస్టివల్ సీజన్, అలాగే సమ్మర్ లో మ్యారేజెస్ కూడా చాలా ఉంటాయి కదా. సో మంచిగా ఉంటుంది బిజినెస్, ప్రాఫిట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కువ హార్డ్ వర్క్ కూడా చేయనవసరం లేదు. కొంచెం మీ బ్రెయిన్ కి పదును పెట్టి కొంచెం షార్ప్ గా ఆలోచిస్తే చాలన్నమాట. క్రియేటివ్ గా మంచిగా యూనిక్ డిజైన్స్ ఇచ్చారు అంటే మార్కెట్ లో the best అనిపించుకుంటారు. అంతేకాదండి, మాకు బిజినెస్ ఐడియా లేదు, లేదంటే ఈ వర్క్ ఎలా చేయాలో మాకు తెలియదు అంటున్నారా? అది కూడా మీకు ప్రాబ్లం ఏమి ఉండదు. పల్లూస్ వాళ్ళే మీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తున్నారు. అండ్ మీకు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి మీకు చాలా అయితే సపోర్ట్ చేస్తున్నారండి. మీకు వీడియోలో అన్ని కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీకు ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కన ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ ఇలా యూస్ఫుల్ అప్డేట్స్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్స్ లో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పాటు సంధ్య గారు ఉన్నారండి ఈ రోజు వీడియోలో మీకు డీటెయిల్స్ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి. Hello ma'am.
Hi అండి.
మ్యామ్, అసలు మన మెషిన్స్ అవి ఒకసారి మా ఆడియన్స్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే అండి, తప్పకుండా. పల్లూస్ ఎంబ్రాయిడరీ మెయిన్ బ్రాంచ్ అయిన నర్సరావుపేట నుండి మాట్లాడుతున్నానండి. సో మనం మిషన్స్ అనేది ఏ ఏ మోడల్ తీసుకుంటే బాగుంటది, అంటే మన సర్వీస్ ఏ విధంగా ఉంటది పల్లూస్ నుంచి అనేది మీకు పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్తాను. ఎండ్ వరకు క్లియర్ గా చూడండి. సో మనం ఎక్కువ ప్రిఫర్ చేసేది వచ్చిన కస్టమర్స్ కి ఈ మూడు మోడల్స్ అయితే ప్రిఫర్ చేస్తామండి. సో ఇది వచ్చేసి హెవీ బాడీ అన్నమాట. వర్క్ ఫినిషింగ్ అయితే చాలా నీట్ గా ఉంటుంది. సో సెకండ్ మోడల్ వచ్చేసి బటర్ఫ్లై మోడల్, ఇది కూడా చాలా బాగుంటదండి వర్క్ అయితే. ఇంకా థర్డ్ మోడల్ వచ్చేసి క్లాసిక్ మోడల్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటది, వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్ గా వస్తుంది అనమాట. ఈ త్రీ అయితే వచ్చిన కస్టమర్స్ కి మేమైతే ప్రిఫర్ చేస్తామండి.
మ్యామ్, ఇప్పుడు ఈ మోడల్ తీసుకుంటే దీనికి ఫ్రేమ్ సైజ్ కానీ నీడిల్స్ కానీ అవి ఎట్లా ఉంటుంది?
ఓకే అండి, సింగిల్ హెడ్ లో మీరు ఏ మిషన్ తీసుకున్నా కూడా ఫ్రేమ్ సైజ్ వచ్చేసి ట్వంటీ బై థర్టీ టూ ఉంటదండి.
త్రీ మెషిన్స్ అలానే ఉంటుందా?
Three machines single head లో మీరు ఏ మోడల్ లో ఏ బ్రాండ్ లో ఏది తీసుకున్నా కూడా సింగిల్ హెడ్ కి వచ్చేసి frame size twenty by thirty two ఉంటుంది.
okay ఓకే
సో ఫుల్లీ ఆటోమేటిక్ అన్నమాట. సో టూ ఫిట్టింగ్స్ లో బ్లౌజ్ అయితే కంప్లీట్ అవుతుంది.
ఓకే
ఆటోమేటిక్ కటర్ అయితే ఉంటుందండి. సో ఏ మిషన్ లో అయినా అంతే ఉంటుంది. సింగిల్ ఆటోమేటిక్ గా అంటే వర్క్ జరుగుతున్నప్పుడు నీడిల్ జరుగుతా వెళ్ళేప్పుడు ఆటోమేటిక్ గా కట్ చేస్తుంది అనమాట.
ఓకే ఆ మిడిల్లో థ్రెడ్స్ అది ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది, కట్ చేస్తారు. ఓకే, జరీ అట్లా కాంబినేషన్ వస్తుందా వీటిల్లో? ఓన్లీ థ్రెడ్ ఉంటుందా?
జరీ వస్తుందండి.
ఓకే,
ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదిగోండి జరీ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు వర్క్ జరుగుతున్నప్పుడు జరీ అనేది ఈ విధంగా నీట్ గా వస్తుంది అనమాట. ఆటోమేటిక్ కటర్ అని చెప్పాను కదా, ఇక్కడ వర్క్ జరిగి నీడిల్ ఈ ప్లేస్ కి చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్ గా అదే కట్ చేసుకుంటుంది. మనం ఏమి ఎక్స్ట్రా దానికి చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ గా కట్ చేసుకుంటది.
కట్ చేసుకోవచ్చు. అండ్ థ్రెడ్స్ కూడా ట్వెల్వ్ టైప్స్ పెట్టుకోవచ్చు కదా, ట్వెల్వ్ కలర్స్ పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు.
అండ్ ఇంకొకటి మ్యామ్, ఇందులో మనం కలర్ ఆప్షన్ అది చేంజ్ చేసుకోవడం అవన్నీ ఇంకా రెగ్యులర్ గానే ఉంటాయి కదా?
అవునండి.
ఓకే
ఇప్పుడు మనము థ్రెడ్స్ పెట్టుకునేప్పుడు కూడా డైలీ మనం థ్రెడ్స్ స్టార్టింగ్ నుంచి ఎక్కించుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈ థ్రెడ్ కి మనం ముడేసేసుకుంటే, అంటే ఇది మొత్తం లాగేయకుండా ఇక్కడ జస్ట్ ఒక మనం ముడేసుకొని ఇక్కడ నీడిల్ దగ్గర నుంచి లాగేస్తే మనం ఏ ఏ కలర్ కావాలో ఆ థ్రెడ్ మనం లాక్కోవచ్చు కిందకి.
ఓకే ఓకే, ఇప్పుడు వీటిలో డిజైన్స్ ఉంటాయి కదా మ్యామ్, అంటే కస్టమర్ ఒక్క డిజైన్ పర్టికులర్ అనే కాదు కదా, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. అవి ఇప్పుడు ఎట్లా మరి?
ఇప్పుడు డిజైన్స్ అనేది మా కంపెనీ ఇస్తుందండి. ఇప్పుడు మీరు మిషన్ తీసు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ముందుగానే మా కంపెనీ నుంచి ఫైవ్ థౌసండ్ డిజైన్స్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే
సో అండ్ అది కాకుండా ఎవ్రీ టూ త్రీ మంత్స్ కి, అంటే పర్టికులర్ గా టైం అనేది చెప్పలేను, ఎవ్రీ టూ త్రీ మంత్స్ కి మాకు కొత్త డిజైన్స్ అనేవి వస్తాయి. అవి కూడా మేము ఫార్వర్డ్ చేస్తాం కస్టమర్ కి.
ఓకే, ఇదైతే ఇంకా బెస్ట్ చాయిస్ అనే చెప్పొచ్చండి. ఫైవ్ థౌసండ్ డిజైన్స్ ఇచ్చి కూడా మళ్ళీ కొత్త అప్డేట్స్ వచ్చినప్పుడల్లా కూడా మీకు సర్వీస్ అనేది ఇస్తున్నారు. మ్యామ్, ఇప్పుడు ఈ వర్క్ అనేది పర్టికులర్ గా అందరికీ రావాలని ఏం లేదు కదా, సో ఒకవేళ రాని వాళ్ళకి మీ కంపెనీ తరఫున ఏమైనా సర్వీస్ ఉంటుందా, ట్రైనింగ్ కానీ?
ఇప్పుడు మన ఏపీ అండ్ తెలంగాణలో వచ్చేసి మా బ్రాంచెస్ పది చోట్ల ఉన్నాయండి. ఈ పది చోట్లకి మిషన్ తీసుకోవాలి అనుకున్న పర్సన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఎవరు వెళ్ళినా కూడా ఫ్రీగా అయితే మేము ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే
మిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఫ్రీగానే నేర్పిస్తాము.
ఓకే, ఇప్పుడు బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయండి?
ఏపీ అండ్ తెలంగాణలో మా బ్రాంచెస్ వచ్చేసి నర్సరావుపేట, హైదరాబాద్, రాజమండ్రి, తిరుపతి, అనంతపూర్, కరీంనగర్, గుంటూరు, వైజాగ్, విజయవాడ, బెంగళూరు, రీసెంట్ గా కర్ణాటకలో కూడా స్టార్ట్ చేసామండి.
ఆ సరౌండింగ్ నియర్ బై లొకేషన్కి ఎవరు వెళ్ళినా అక్కడ ట్రైనింగ్ ఇస్తారా? ఓకే, అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నానండి.
ట్రైనింగ్ ఇస్తాము.
మీకు సరౌండింగ్ ఏ దగ్గర అయితే మీరు అక్కడికి వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చు. అండ్ మీరు నేర్చుకున్న తర్వాతే చక్కగా మెషిన్స్ తీసుకోవచ్చు అండి. మ్యామ్, ఇంకొక చిన్న డౌట్, ఇప్పుడు మెషిన్ తీసుకుంటారు, వాళ్ళకి ఏమైనా లైక్ ఏమైనా ప్రాబ్లం వచ్చినా, వాళ్ళకి ఆ సెట్టింగ్స్ అవన్నీ రాకపోయినా అది మీరేమైనా సర్వీస్ ఇవ్వగలుగుతారా?
ఓకే అండి. ఇది చాలా మంది మిషన్ తీసుకున్న తర్వాత చా అంటే అన్ని తెలియాలని ఉండదు కదా, ఎంత నేర్చుకున్నా కూడా ఎంతో కొంత డౌట్ అయితే ఉంటది ఖచ్చితంగా.
అవును.
అది మేము వీడియో కాల్లో మాక్సిమం మేము సాల్వ్ చేస్తాం. అంటే వీడియో కాల్లో అయ్యే ప్రాబ్లం అయితే మేము వీడియో కాల్లో చెప్తాం.
ఓకే
అది అవ్వంది అయితే మేము పర్సన్ ఇంటికి పంపిస్తాం. ట్వంటీ ఫోర్ అవర్స్ లో సర్వీస్ పర్సన్ అనేది ఇంటికి వెళ్ళి ఆ ప్రాబ్లం ఏంటనేది క్లియర్ చేసి వస్తారు.
ఓకే ఓకే, మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు మంచిగా అయితే ఎగ్జాంపుల్ ఇస్తారండి. అండ్ లేదు అంటే ఎలా చేయాలి ఏంటి వీడియో కాల్లో కూడా చెప్పేస్తారు. సంజయ్ గారు, మార్కెట్లో ఎంబ్రాయిడరీ మెషిన్స్ అంటే బోల్డ్ అన్ని కంపెనీస్ ఉన్నాయి, బోల్డ్ అన్ని బ్రాండ్స్ వాళ్ళు ఎవరికి తగ్గ ప్రమోషన్స్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వై పల్లూస్ అంటే మీరు ఏం చెప్తారు? అంటే మీ వరకు రావాలి కస్టమర్ అంటే మీకు ఒక ఏం చెప్తారు మీరు?
మెయిన్ గా నేను ట్రస్ట్ అని చెప్తానండి. ఎందుకంటే మాటలు చెప్పేసి మా దగ్గర మిషన్ తీసుకోండి అనేది ఎవరైనా చెప్తారు, బయట మార్కెటింగ్ లో జరుగుతుంది ఎవరైనా చెప్తారు.
ఓకే
కానీ మెయిన్ గా ఏంటంటే మిషన్ తీసుకుంటారు, ఇచ్చాము, అయిపోయింది అన్నట్టు కాకుండా మా పల్లూస్ లో మెయిన్ గా ఏంటంటే సర్వీస్ కి సంబంధించి వెంటనే రెస్పాండ్ అవుతాము. అండ్ అలా అదే కాకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ లో డెలివరీ చేస్తాము. అండ్ ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే సర్వీస్ ని కూడా అందిస్తున్నాము.
ఓకే, ఇప్పుడు కస్టమర్ వేరే సిటీ నుంచి ఎవరైనా తీసుకుంటారు, ఆర్డర్ చేసుకుంటారు, సో వాళ్ళకి ఏమైనా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానీ ఇవేమన్నా ఎక్స్ట్రా అట్లా ఉంటుందా?
కస్టమర్ మన దగ్గర మిషన్ తీసుకుంటే ఓన్లీ మిషన్ కి మాత్రమే పే చేసుకుంటారండి. ఫ్రీ డెలివరీ మా దగ్గర ఉంటుంది.
ఓకే, ఇప్పుడు సరౌండింగ్ లో ఏ లొకేషన్ కైనా ఫ్రీ డెలివరీ ఉంటుంది.
ట్వంటీ ఫోర్ అవర్స్ లోనే అందిస్తాం ఫ్రీ డెలివరీ. ఏ లొకేషన్ కన్నా free delivery.
Okay, free delivery ఉంటుందంటండి. అలాగే సర్వీస్ కూడా చాలా బాగుంటుందని సంధ్యా గారు అయితే ఫుల్ కాన్ఫిడెన్స్ తో చెప్తున్నారు. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. ఇక్కడికి వస్తే మీకు కూడా మేము కూడా ఏదైనా ఓన్ గా చేయగలమన్న కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. సంధ్య గారు, ఇప్పుడు ఎంబ్రాయిడరీ మిషన్స్ అంటే ఎక్కువ లేడీస్ ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, లైక్ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. అలా ఇప్పుడు లేడీస్ చేసే బిజినెస్ కి ఇప్పుడు లాక్స్ లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే కొంచెం కష్టమే వాళ్ళకి. సో వాళ్ళకి మీ కంపెనీ తరపు నుంచి ఏమైనా సపోర్ట్ ఉంటుందా?
తప్పకుండా అండి. ఇప్పుడు పేమెంట్స్ అనేది మన దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి, కొంత పేమెంట్ చేసి మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఉందో వాళ్ళు ఈఎంఐగా పెట్టుకోవచ్చు. అది ఓన్లీ మన దగ్గర, మన కంపెనీలోనే. ఇలా కూడా కాదు, ఆ అమౌంట్ కూడా మేము పే చేయలేము అనుకున్న వాళ్ళకి డైరెక్ట్ బ్యాంక్ ద్వారా లోన్ అప్రూవ్ చేసుకోవచ్చు అండి.
Okay
అది ఎలా అంటే కొటేషన్ మేము ఇస్తాం, అంటే బ్యాంక్ నుంచి వాళ్ళు ఈ బిజినెస్ కి అని చెప్పేసి వాళ్ళు అప్రూవ్ చేస్తారు. అది ఓకే అయితే మన దగ్గర వాళ్ళు బ్యాంక్ కి మంత్ మంత్ కట్టుకోవచ్చు.
okay okay
వాళ్ళు ఈ మిషన్ తీసుకుంటారు కదా, వాళ్ళ ఓన్ మనీ కాకుండా ఇది వర్క్ చేసుకుంటా ఉంటారు. బయట మార్కెటింగ్ లో ప్రజెంట్ వర్క్ అయితే చాలా బాగుంది ఇది. వాళ్ళు మంత్ మంత్ ఈఎంఐ దీని ద్వారానే పే చేసుకోవచ్చు.
ఓకే సో మీకు వచ్చే ప్రాఫిట్ లో నుంచి మీ ఈఎంఐ కూడా మీరు కట్టేసుకోవచ్చండి చక్కగా. ఇదైతే the best deal అనే చెప్తాను నేను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఆ ప్రైస్ డీటెయిల్స్ ఎలా ఉంటాయి అండ్ మీకు ఆ వర్క్ డీటెయిల్స్ కానీ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా సంధ్య గారు వాళ్ళ టీం మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. రీసెంట్ డేస్ లో అయితే మార్కెట్ లో పల్లూస్ ఎంబ్రాయిడరీ మెషిన్స్ అనేది ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయండి. మ్యామ్, మీ సక్సెస్ సీక్రెట్ చెప్తారా?
సో నేను ఇందాక చెప్పాను కదండి, మా సక్సెస్ కి కారణం ఏంటంటే service, same day service, same day delivery అనేది ఇస్తాము. సో మా సక్సెస్ కి అయితే మెయిన్ కారణం అది, జెన్యున్ గా మేము అందిస్తాము.
ఓకే ఓకే అండ్ మార్కెట్ లో మనం లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ అనమాట. మార్కెట్ లో చాలా మంది చాలా అడ్వర్టైజ్మెంట్ చూస్తూ ఉంటాము. ఏంటి అంటే ఇప్పుడు కంప్యూటర్ మెషిన్ కొంటే స్టిచ్చింగ్ మిషన్ ఇస్తాము, సమ్ అదర్ ప్రొడక్ట్స్ ఇస్తాము అని చెప్తుంటారు. అలా మీ దగ్గర ఏమైనా ఉంటుందా ఆఫర్స్ కానీ డిస్కౌంట్స్ కానీ?
సో సో దీనికి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. మనం ఒక సూపర్ మార్కెట్కి వెళ్తాము. సో ఒక నైన్ రూపీస్ చాక్లెట్ కొంటాము, దానికి మనం టెన్ రూపీస్ ఇస్తాము. అక్కడ మనం అవసరం లేకపోయినా కూడా దానికి మనకి చేంజ్ ఇవ్వడానికి వాడు టెన్ రూపీస్ తీసుకుంటాడు. మనం అవసరం లేకపోయినా కూడా ఆ టెన్ రూపీస్ అనేది మనం అక్కడ ఇస్తున్నాము. సో మేము అలా కాకుండా మనం ప్రొడక్ట్ ప్రైస్ ఎంత అయితే ఉందో మేము అంతే తీసుకుంటున్నాము. అలా ఇలా అని చెప్పేసి ఏమీ చెప్పకుండా.
ఓకే, అవసరం లేనివన్నీ కస్టమర్తో కొనిపించకుండా మీకు జస్ట్ జెన్యున్ గా ప్రైస్ ఇచ్చేస్తున్నారండి. మీరు ఒకసారి చూడండి వీళ్ళ క్వాలిటీ ఎలా ఉంది, సర్వీస్ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోండి. మీకు దగ్గర దగ్గర టెన్ బ్రాంచెస్ వరకు ఉన్నాయి కదా, మీ సరౌండింగ్ ఏ బ్రాంచ్ కైనా విజిట్ చేయొచ్చు. విజిట్ చేయొచ్చు కదా మ్యామ్? ఎక్కడైనా సేమ్ ప్రొడక్ట్స్ ఉంటాయి కదా.
ఆ, చే ఆ, చే ఆ.
ఓకే, మీరు విజిట్ చేయొచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఆ బ్రాంచ్ లో క్లారిఫై చేస్తారు. వీడియో స్టార్టింగ్ నుంచి ఓన్ గా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అన్ని డీటెయిల్స్ చెప్తున్నారు, కానీ ఎంత ఇస్తుంది అని మాత్రం చెప్పట్లేదా? అయితే ఇప్పుడైతే ఆ క్వశ్చన్ సంజయ్ గారిని అడిగేస్తానండి. మేడం మాటల్లో ఆ క్వశ్చన్ కూడా ఆన్సర్ వినేద్దాం. మ్యామ్,
సో మనం ఈ బ్లౌజ్ వేసి మనం లక్షల లక్షల్లో సంపాదిస్తాము అని చెప్పి నేను బయట చాలా చోట్ల వింటున్నానండి. సో అదైతే అలాంటి అయితే నేను చెప్పను. సో మనం సింపుల్ వర్క్ వేసుకున్నాం అనుకోండి, డేకి త్రీ బ్లౌజెస్ అయితే వేసుకోవచ్చు.
three blouses, okay
heavy work blouse వేసాం అనుకోండి, రోజుకు టూ వేసుకోవచ్చు. మాక్సిమం మీకున్న టైంలో ఈ వర్క్ మీదే మీ టైంని కేటాయిస్తే మాత్రం ఖచ్చితంగా ఫోర్ బ్లౌజెస్ వేసుకోవచ్చు. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు అయితే డేకి ఎర్న్ చేసుకోవచ్చు.
ఓకే, మనకి బయట చూస్తున్నారు కదండి మార్కెట్ లో కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అంటే సెవెన్ హండ్రెడ్ మినిమం లేనిది ఎక్కడా లేదు. సో ఈజీగా త్రీ బ్లౌజెస్ అనుకున్నా కూడా పర్ డే టూ థౌజండ్, మనకి around five fifty to sixty thousand అయితే వచ్చేస్తుందండి. మీరు కొంచెం క్రియేటివ్ గా ఆలోచించి మీరు కస్టమర్స్ అట్రాక్ట్ చేస్తే సరిపోతుంది అనమాట.
సో వీడియో అంతా చూసారు కదండి. సో కొత్తగా బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. మా పది బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు చెప్పాను కదా, మీరు అక్కడికి ఒకసారి విజిట్ చేసి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి.
Okay, thank you Sanjay గారు.
Thank you అండి.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.